నీ పక్షంగా దేవుడు నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు. అవునండి, మన పక్షంగా దేవుడు నిలబడాలని ఎంతో ఆశ కలిగి ఉన్నారు. కానీ మనం ఎలా జీవించాలో కూడా దేవుడు చెప్పారు. మరొకసారి చెప్తానండి, మనం ఎలా జీవించాలో. ఒకటో పాయింట్ లో షడ్రకు మేషాకు జీవితం ద్వారా దేవుడు నాలుగు పాయింట్ల ద్వారా మనతో మాట్లాడాలి. మనం ఎలా జీవించాలి? ఆ లోక మాలిన్యం అంటకుండా ఉన్నప్పుడు మనకు విరోధమైన ఆలోచన మన మీద రాకుండా దేవుడు చేస్తాడు. ఈ లోకంలో ఉన్న అధికారుల శక్తి కంటే నీలో ఉన్న దేవాది దేవుడి శక్తి గొప్పదని నువ్వు గ్రహించాలి. ఏ పరిస్థితుల్లో అయినా దేవుడు నా కోసం నిలబడతారని గ్రహించాలి. తర్వాత దానియేలు జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. ఏ లోపం లేకుండా మనం జీవించాలి. తర్వాత ఈ లోక పద్ధతులు లోబడకూడదు. ఈ లోక పద్ధతులకు లోబడకుండా మనం జీవించాలి. దేవుడి ఎదుట నిర్దోషమైన జీవితాన్ని మనం జీవిస్తా ఉన్నప్పుడు అప్పుడు దేవుడు తప్పకుండా మన కోసం, నీ కోసం, నా కోసం దేవుడు ఈ లోకంలో నిలబడతారు. నీ కోసం, నా కోసం దేవుడు పని చేస్తారు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నా. చూసారా, మనము ఆయన శక్తిని మన జీవితాల్లో కనబడకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఏదో కాదు, మన యొక్క ప్రవర్తనే, మన యొక్క మాటలే, మన యొక్క హృదయ దోషమే, మన యొక్క అపవిత్రమైన జీవితమే. అందుకే మనము ఈ లోకంలో ఆయన శక్తిని, ఆ షడ్రకు మేషాకు అబేద్నెగో దానియేలులాగా ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ లోకానికి చూపించలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మనం ఈ విధంగా జీవించలేకపోవడమే. దేవుడు మన కోసం నిలబడనీయకుండా చేస్తుంది ఏంటో తెలుసా? మన యొక్క అవిశ్వాసమే, అవిధేయతే. ఈ విధంగా మనం ఈ లోకంలో జీవించడానికి కారణం. కాబట్టి ఇప్పుడైనా దేవుడు మనతో నిలబడాలని ఆశ, మన పక్షంగా నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు. కాబట్టి మనము ఆయన ఏ విధంగా జీవించమన్నారు ఆ విధంగా జీవించి మన ద్వారా అనేక మంది ఆయన తెలుసుకునేటట్లుగా మనం జీవిద్దాం. ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవరు కదా? మన పక్షం ఉంటారు దేవుడు. ఎప్పుడు ఉంటానో చెప్పారు. అప్పుడు దేవుడే మన పక్షంగా, మనలో మనతో దేవుడే మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవరు? ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, నీకు కోట్లాది వందనాలు. నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ప్రభా, నీకు ఆశ ఉందయ్యా, మా పక్షముగా నిలబడి నీ మహిమను ఈ లోకానికి మా ద్వారా చూపించాలన్న ఆశ అయితే నీకుంది దేవా యేసయ్య. అటువంటి ఆశకు తండ్రి మా జీవితాలు సమర్పించుకొని నీ యొక్క మహిమని లోకానికి చూపించే బిడ్డలుగా మేము ఉండడానికి మాకు సహాయమును దయచేయండి. నీ కృపతో నింపండి దేవా, నీకు స్తోత్రం. తోడేయండి, నడిపించండి దేవా. ఏ శోధన అధికారం ఉండకూడదు సర్వశక్తిమంతుడ. దిన దినము నీకు విలువిచ్చే వ్యక్తులుగా మేము ఈ లోకంలో ఉండడానికి సహాయం దయచేయండి.
ఎవరైతే ఈ వాక్యాన్ని విండి ప్రభా నా పక్షంగా నిలబడయ్యా, ప్రభా నేను ఈ విధంగా జీవిస్తాను, నన్ను సరిచేయి ప్రభా, లోపం లేని జీవితం, శాసనాలకు నీకు దూరం చేసే శాసనాలకు లోబడని జీవితం, నిర్దోషమైన జీవితాన్ని నేను జీవిస్తానయ్యా, నా పక్షాన నిలబడు ప్రభా అని ఎవరైతే తండ్రి అడుగుతా ఉన్నారో, ఎవరైతే నా పక్షాన నా కుటుంబ పక్షాన నిలబడు ప్రభా అని కన్నీరు కారుస్తా ఉన్నారు, వారందరితో నువ్వు మాట్లాడండి దేవా, నీ కార్యంతో నింపండి దేవా, నీ నామాన్ని మహిమపరచుకోనండి అయ్యా, తోడే ఉండి నడిపించండి యేసయ్యా. నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. నిలబెట్టండి, బలపరచండి తండ్రి. నువ్వు మా పక్షంగా నిలబడే గొప్ప జీవితాలను మేము ఈ లోకంలో జీవించేటట్లుగా మాకు సహాయం దయచేసి నీ కృపతో నింపి నీ నామాన్ని ఘనపరచగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, దేవుడు మన పక్షాన నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు. దానికోసం కొన్ని రూల్స్ మనకు చూపించారు. నువ్వు ఈ విధంగా ఉంటే నేను నీ పక్షాన నిలబడతాను, నీ పక్షాన పని చేస్తాను. అది పెద్ద కష్టం కాదండి. ఆయనే మనతో ఉంటే ఏ దానికి మనం భయపడక్కర్లేదు. లోపం లేని నిర్దోషమైన జీవితాన్ని మనం ఆయన ఎదుట కనబరిచి ఆయన యొక్క మహిమను మనం ఈ లోకంలో ఉన్నప్పుడే అనేక మంది మన ద్వారా దేవుణ్ణి తెలుసుకునేటట్లుగా మనం జీవించాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. కాబట్టి మన యొక్క జీవితాలను సరిచేసుకుందామా? మన యొక్క జీవితాన్ని సరిచేసుకుందామా? అయ్యో నువ్వేంటి ఇంకా ఇలానే ఉన్నావు అన్న ప్రశ్నలకు ఫుల్ స్టాప్ పెట్టి మన ద్వారా అనేక మంది దేవుణ్ణి తెలుసుకునేటట్లు జీవితాలను మనం జీవించి మనం ఆశీర్వదింపబడమే కాదు, కానీ అనేక మందికి మన యొక్క జీవితాలు ఒక ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు. కాబట్టి ఆయన యొక్క ఆశను తీర్చి మనం ఈ లోకంలో ఆయన బిడ్డలుగా జీవించాలని ఆశపడుతున్నాం. జీవిద్దామా? ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడికి ఇష్టమైన, దేవుడే నీ కోసం నా కోసం నిలబడే ఒక గొప్ప బలమైన శక్తివంతమైన జీవితాన్ని మనం జీవించాలని దేవుడు ఆశపడుతున్నారు. కాబట్టి అటువంటి జీవితాన్ని జీవించి ఆయన్ని మాత్రమే మన జీవితాల ద్వారా మహిమపరుద్దాం. దేవుడు అటువంటి ఆత్మీయ స్థితిలోనికి నిన్ను నన్ను తీసుకెళ్ళును గాక. Amen, amen, amen.